కుతల్లె ఒల్లిరుసుకుందే కోడెలాగల్లె యాప పుల్లలా చేదు నమలిందే రామ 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 తలకు బోసుకుందే నానేలా తల్లె అలకి బోసుకుందే సుక్కల్లే సత్తి ముటల్లే సగబెట్టుకుందే బాయి దీర్ఘనప్పల్లె సంగం ఏ తెల్ల తల్లని పాల ధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా గుంపుల్లోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా కొట్టు కోదా పక్కన ఉంటే కొండంత బొలగం ఉన్నట్టురా సల్లగాలి మోసుకొచ్చేరా సేను శిలకల ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాలువ కట్టులు